జనవరి 6వ తేదీన అపోలో హాస్పిటల్ సమీపంలోని జట్టి శేషారెడ్డి ఫంక్షన్ హాల్లో ఎడ్యుకేషన్ సమ్మిట్ వారి కార్యక్రమం ఉదయం 10 గంటల నుండి సాయంత్రం 5 గంటల వరకు జరుగుతుంది. ఈ సందర్భంగా Educational Summit Organising Committee head Mallu Vasudeva Reddy మరియు ఆహ్వాన కమిటీ హెడ్ తూపల్లి నందకిషోర్ నెల్లూరు ప్రెస్ క్లబ్ లో పోస్టర్ ఆవిష్కరణ కార్యక్రమాన్ని చేశారు.
మేము గ్లోబల్ ఎడ్యుకేషన్ సమ్మిట్ అని చెప్పి తిరుపతిలో గత నెల ఒక ఎడ్యుకేషన్ ఫెయిర్ ప్రారంభించడం జరిగింది. అది డిసెంబర్ 15, 16 తారీఖుల్లో తిరుపతిలో మొదలయ్యి ఇప్పుడు నెల్లూరు జిల్లాలో నెల్లూరు విద్యార్థులకు ఉపయోగపడాలని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి అనేక ప్రముఖ యూనివర్సిటీలు, విట్, ఎస్ఆర్ఎం, గీతం వంటి ప్రముఖ యూనివర్సిటీలు అన్నింటినీ కూడా ఒక వేదికపైకి తీసుకొచ్చి పిల్లలకు ఉపయోగపడాలనే ఉద్దేశంతో ఎవరైతే ఇంటర్మీడియట్ పూర్తి చేసుకొని under graduation, BTech, BBA, BCA లాంటి కోర్సులకు వెళ్ళాలనుకుంటున్నారో వాళ్ళందరికీ కూడా హైదరాబాద్, చెన్నై, బెంగళూరు వెళ్ళే అవసరం లేకుండా మన నెల్లూరులోనే ఇవాళ కార్యక్రమంకి వచ్చి వాళ్ళంతా ఫీజు, స్కాలర్షిప్లు ఏమేమి వస్తాయి, ఇవన్నీ కూడా ఏమేమి ఉన్నాయని చెప్పి మనము పిల్లలకు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అవకాశాన్ని తల్లిదండ్రులు అదేవిధంగా విద్యార్థులందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని చెప్పి మేము కోరుకుంటున్నాం. ఈ కార్యక్రమం వచ్చేసి 6వ తారీఖు సోమవారం మన అపోలో హాస్పిటల్ ఎదురుగా ఉన్న జట్టి శేషారెడ్డి ఫంక్షన్ హాల్లో మిద్దె పైన జరుగుతుందండి. తప్పకుండా ఉదయం 10 నుంచి సాయంత్రం 5 గంటల వరకు అక్కడ ఈ కార్యక్రమం అనేది జరుగుతుంది. దీన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటున్నాం.